Subscribe to our Telugu TV online channel and also press the bell icon.
Ghantasala అనే విలేజ్లో 40 ఏళ్ల క్రితం ఒక 50 క్యాన్లు, 50 పాల క్యాన్లు విజయవాడ వెళ్ళాయి. 30-40 ఏళ్ల క్రితం 50 క్యాన్లు వెళ్ళాయి. ఇవాళ ఒక్క క్యాన్ వెళ్తుంది. జనాభా 10 రెట్లు పెరిగింది, ఒక్క క్యాన్ వెళ్తుంది. అంటే ప్రతి ఊరు పరిస్థితి అదే. పాల దిగుబడి ఎక్కడా లేదు, ఏ రైతు గేదెను పండించట్లేదు. ఇప్పుడు హైదరాబాద్లో చూడండి, కోట్ల మంది జనాభా అయ్యారు, విజయవాడ లాంటి వాటిలో లక్షల మంది జనాభా అయ్యారు. ఎన్ని లారీలు అడగండి పాలన్నీ వచ్చేస్తాయి. అడగండి మీరు ఆలస్యం. ఏ కంపెనీ మీరు ఏమంటే నాకు 2 లారీలు పాల ప్యాకెట్లు పంపించండి అని అడగండి, ఏ గ్రేడ్ కావాలంటే ఆ గ్రేడ్ పంపిస్తారు. ఎక్కడి నుంచి వస్తుందండి? ఒక్క రైతు గేదె లేదు, ఎక్కడి నుంచి వస్తున్నాయి పాలు చెప్పండి? ఎక్కడి నుంచి వస్తున్నాయి? భారతదేశంలో మొత్తం పాల కన్జంప్షన్ 100 లీటర్లు ఉంటే 100 లీటర్లు ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తాను, సుమారు అంచనాల ప్రకారం 100 లీటర్లు ఉంటే భారతదేశంలో మొత్తం ఉత్పత్తి అయ్యే పాలది 12 లీటర్లు మాత్రమే. దాంట్లో కూడా ఒక 5-6 లీటర్లు మనకి ఈ కంపెనీ నుంచి వెళ్ళిపోతాయి. అంటే దీనికి రకరకాల లెక్కలు ఉన్నాయి. నేను ఒక సర్వే బేస్ చేసి చెప్తాను. అది దాంట్లో కూడా ఒక 5-6 లీటర్లు అమూల్ లాంటి కంపెనీలు కొని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇక మిగిలింది 5-6%, పోనీ లెస్ దాన్ 10%. మిగిలిన 90% ఏంటి? ఏంటి ఎలా వస్తున్నాయి పాలు? మీకు ఒక విషయం అర్థం కావాలి అంటే ఖచ్చితంగా పౌడర్ నుంచి వచ్చి తీరుతున్నాయి కదా, ఇంతవరకు గ్యారంటీనా? పౌడర్ నుంచి వస్తున్నాయి. ఇక్కడ సమస్య పౌడర్ నుంచి రావడం కాదు, ఒక నిజాన్ని మన నుంచి దాయటం. మీరు ఎక్కడైనా సరే ఇవాళ మనం పౌడర్ నుంచి కొంటున్నాం, పౌడర్ పాలు మనకు ఖచ్చితంగా తెలుసు, ఎందుకంటే మన దేశంలో ఉత్పత్తి కాబట్టి ఇతర దేశాల నుంచి రావాల్సిందే, అంతే కదా. మన దేశంలో పాల నిల్వ ఎక్కువ ఉంటే పౌడర్ చేస్తారు, పాల నిల్వ లేదు కాబట్టి ఏం చేస్తారు, బయట నుంచి తెచ్చుకోవాలి. ఇప్పుడు మీకు ఇంకో న్యూస్ మీరు పేపర్లో చూస్తారు అప్పుడప్పుడు. మన దేశం నుంచి రొయ్యల్ని జపాన్ పంపించాం, మన భీమవరం నుంచి లేకపోతే కలకత్తా నుంచి. యాంటీబయాటిక్స్ అవశేషాలు ఉన్న కారణంగా రొయ్యల్ని తిరస్కరించారు, మన దేశం వచ్చేసినాయి అని. అంటే దాని మీనింగ్ ఏంటి? ఇతర దేశాల వాళ్ళు వాళ్ళ దేశానికి రోజు ఏదో కూరలోకి తినే రొయ్యలు వస్తే ఆ రొయ్యలు పరీక్షించి అందులో జస్ట్ యాంటీబయాటిక్స్ ఉంటే ఇది ప్రజల ఆరోగ్యాన్ని హాని చేస్తుందని తిప్పి కొడుతున్నారు కదా. ఆ దేశ ప్రజల కోసం ఆ ప్రభుత్వాలు ఆ చర్యలు తీసుకుంటున్నాయి. ఇక్కడ 90% పాల ప్యాకెట్లు పౌడర్ నుంచి వస్తాయంటే అంటే ఇదంతా విదేశాల నుంచి వస్తున్నట్టే లెక్క కదా, విదేశాల నుంచి చేస్తున్నారు కదా. ఎవరు నిర్ధారిస్తున్నారు దాన్ని, ఈ పౌడర్ మంచిదని? అసలు ఎవడన్నా మన పౌడర్ వాడుతుంటే మనకు తెలుసా? 5 రూపాయలు పెట్టి బిస్కెట్ ప్యాకెట్ కొనండి, బిస్కెట్ ప్యాకెట్ మీద రాసి ఉంటుంది. 5 రూపాయల బిస్కెట్ ప్యాకెట్ మీద గోధుమ పిండి ఎంత, మైదా పిండి ఎంత, పంచదార ఎంత, పలానా ఫ్లేవర్ ఎంత అని రాసి ఉంటుంది. 5 రూపాయల బిస్కెట్ ప్యాకెట్ మీద మన పాల ప్యాకెట్ మీద పౌడర్తో కొన్నామని రాసిందా? మీకు దమ్ముందా లెక్కలు బయటకు తీసేది? అసలు పాల ఉత్పత్తి మీరు ఎన్ని లీటర్లు కొంటున్నారు రైతుల దగ్గర నుంచి, మీరు ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు, ఎలా సింక్ అవుతుంది, మ్యాథమెటిక్స్ టాలీ అవుతున్నాయా?
ఇక్కడ మోసం దగా ఏంటంటే వాళ్ళు పౌడర్ అమ్మటం కాదు, వాళ్ళు పౌడర్ అమ్ముతున్నారన్న విషయం మనకు తెలియజేయకపోవటం. ఇది మోసం, ఇది పెద్ద మోసం. ఎలాంటి ప్రపంచంలో బతుకుతున్నాం అర్థం చేసుకోండి. అసలు పాల మూలనే ఉపయోగం లేదనుకుంటే ఆ పాలల్లో ఇలాంటి కల్తీ పాల మూలన మన పిల్లలు ఇవాళ 6 సంవత్సరాలకు మెచ్యూరిటీ అవుతున్నారంటే, ఇవాళ చిన్నప్పుడే కళ్ళజోళ్ళు పెడుతున్నారంటే పెట్టకేం చేస్తారండి? మనం భ్రమలో ఉంటాం తప్ప. అలానే ఆయిల్స్, చిన్న పిల్లలకి ఇంట్లో పెట్టే ఆయిల్స్ పరిస్థితి ఏంటండి? రీఫండ్ ఆయిల్ 100 రూపాయలకి వేరుశనగ గుళ్ళు అక్కడ అమ్ముతారు సూపర్ బజార్లో. పక్కనే 80 రూపాయల నుంచి 90 రూపాయలు లేదా 100 రూపాయలు డబుల్ రిఫైండ్ వేరుశనగ ఆయిల్ అమ్ముతారు. అంటే ఒక వేరుశనగ కిలో గింజలు ఆడితే మిల్లులో పంపిస్తే 300 గ్రాముల ఆయిల్ వస్తుంది. అంటే ఒక కిలో ఆయిల్ రావాలంటే మనకి 3 కిలోల గింజలు కావాలి. అంటే 250 రూపాయల నుంచి 300 రూపాయలు గింజలు ఖర్చు అవుతుంది. మరి వాడు 80 రూపాయలు 90 రూపాయలకి ఎంఆర్పి ఎలా ఇస్తున్నాడు? డబుల్ రిఫైండ్ ఆయిల్ ఎలా ఇస్తున్నాడు? డబుల్ రిఫైండ్ 80-90. ఆ 80-90 ఏంటండి? ఎంఆర్పి. నేను చెప్పిన మనకు పడిన 250-300 గింజల కాస్ట్, వీడికి ఎంఆర్పి. అంటే ఆయిల్ ప్యాకెట్లో ఏమేమి కలిసి ఉంటాయంటే ఉత్పత్తిదారుడి profit, distributor profit, wholesaler profit, retailer profit, packing, ట్యాక్సులు, అడ్వర్టైజ్మెంట్లు, కంపెనీ ఓవర్ హెడ్స్, ట్రాన్స్పోర్టు, ఇవన్నీ కలిస్తే ఆ 80-90. అంటే ఆ ప్యాకెట్ ఒరిజినల్గా ఆ ఉత్పత్తిదారుడు పడిన ఆయిల్ ఖరీదు ఎంత అయి ఉంటుంది? 15 రూపాయలు మించడానికి అవకాశం లేదు, ఎందుకంటే వర్కౌట్ కాదు. మీరు 15 రూపాయలు అంటే 15 రూపాయలకి ఏమొస్తుంది మీరు అనొచ్చు. అంటే వేరుశనగ గింజలు కాదు కానీ రామకృష్ణ గారు వేరే గింజలు ఏమైనా కలిపి ఉండొచ్చు కదా అని మీరు అనొచ్చు. వేరే గింజలు అసలు 15 రూపాయలకి వచ్చే గింజల పేర్లు చెప్పండి, చింతపిక్కలు కూడా రావు కదా. ఒకవేళ చింతపిక్కలు 15 రూపాయలకి వచ్చినాయి అనుకున్నా 3 కిలోల చింతపిక్కలు కావాలి, ఎందుకంటే 3 15 45 రూపాయలు అవుతుంది. అంటే ఏం కలిపినట్టు? గింజల నుంచి వచ్చేది కలపల, మరి ఏం కలిపారు? కెమికల్స్, చవకగా వచ్చే చెత్త కెమికల్స్ కలిపారు. ఒక రసనా ప్యాకెట్ మనం తీసి ఒక రసనా ప్యాకెట్ని ఆరెంజ్ అని పెట్టి ఒక ఎర్రటి జ్యూస్ చేసి నీళ్లు కలిపి పందారేసి పెట్టి అక్కడ పెట్టి అది నువ్వు బత్తాయి జ్యూస్ ఇది ఒకటే అంటే ఎలానో ఇది కూడా అంతే. వాళ్ళ దురదృష్టం ఏంటంటే వేరుశనగ రిఫైండ్ ఆయిల్ వేరుశనగ లేదు, నేతి బీరకాయలు నెయ్యి లేదు, సన్ఫ్లవర్ ఆయిల్ సన్ఫ్లవర్ లేదు. ఏమి వ్యవస్థలో ఉన్నాం? ఇది కాదు దారుణం, ఇది కాదు నేననేది, ఇది కాదు. వాళ్ళు మనకు ఖచ్చితంగా వాళ్ళు అమ్మచ్చు, కెమికల్ ఆయిల్ అమ్మే హక్కు వాళ్ళకుంది. అది కాదు మోసం. అసలు మోసం ఏంటంటే ఒక ముఖ్యమంత్రి భార్య, ఒక కార్పొరేట్ హాస్పిటల్ అధినేత భార్య, లేదా ఒక కారు డ్రైవర్ భార్య, వీళ్ళు ముగ్గురు సూపర్ బజార్కి వెళ్ళారు. ముగ్గురు ఒక ప్యాకెట్ చూసి ఒక ప్యాకెట్ తీసుకుని ఆ బాస్కెట్లో వేసుకునే ముందు వేరుశనగ డబుల్ రిఫైండ్ అని దీంట్లో వేసే ముందు వాళ్ళు ఏమి నమ్మి దాంట్లో వేశారు, అది పాయింట్. వాళ్ళు ఏమి నమ్మేశారు? కెమికల్ అని నమ్మారా? వేరుశనగ పట్టేసి కనీసం 2 సార్లు గరాట్లో ఫిల్టర్ చేశాడని నమ్మారా?
మీ నమ్మకం ఏమైంది? ఏమైంది మీ నమ్మకం? అంటే ఈ రక్షణ ఎక్కడుంది? ఇంట్లోనే విషం. ఇవాళ కూరగాయలు కారం పట్టిస్తున్నాం బయటకు వెళ్ళి, అంటే నేను ఎలా క్యాన్సర్లు వస్తే చెప్తాను. కారం పట్టిస్తున్నాం, ఎండుమిరపకాయలు బచ్చారీ కొట్లో అక్కడ కొంటున్నాం, ఏదో భర్తను లేకపోతే పన్నెండులో పంపించి డైరెక్ట్ అటు నుంచి మిల్లుకి వెళ్తుంది, మిల్లులో ఆడిచ్చి తీసుకొస్తాం, ఇంటికి వచ్చి బ్రహ్మాండంగా నేను ఇంటి దగ్గర పట్టించుకున్నాం కారం అని మనం సంతోషపడుతున్నాం. కానీ దురదృష్టకరమైన వాస్తవం ఏంటంటే పచ్చిమిరపకాయ చెట్టు ఆ ఎండుమిరపకాయ అవ్వాలంటే పెస్టిసైడ్స్ విపరీతంగా కొడతారు, ఆల్మోస్ట్ స్నానం చేస్తారు, లేయర్ లేయర్లుగా ఉంటుంది. అది క్లీన్ అవ్వకుండా మనం తింటే రోజు మన వంటింట్లోంచి మన పిల్లలకు విషం పెట్టినట్టే, విషం పెట్టినట్టే. అలాంటివన్నీ చేస్తా నేచర్కి మనం దూరం అవుతా. మనం దాన్ని తీసుకొచ్చి ఏం చేయాలంటే మామూలుగా రక్షణ రావాలంటే గతంలో చేసేవాళ్ళు మందులు వాడని రోజుల్లో కూడా ఏం చేసేవాళ్ళు అంటే ఎండుమిరపకాయలు ఇంటికి తీసుకొచ్చి మూకుట్లో వేయించేవాళ్ళు, వేయించి ఆరిన తర్వాత కారాన్ని పంపించేవాళ్ళు. కొంత తగ్గుతుంది, పూర్తిగా తగ్గదు ప్రభావం. ఇలా ప్రతి చోట కెమికల్స్ ప్రపంచం వచ్చి ముందు మనకు నాలెడ్జ్ లేకుండా చేసి ప్రకృతి నుంచి మనం దూరం చేసి, నెయ్యి చూడండి ఉదాహరణకు మనం నెయ్యి అంటే ఒకప్పుడు మనం తీసేవాళ్ళం నెయ్యి, పాలను సన్నగా కాసి మంచి పాలను సన్నటి సెగ మీద కాస్తే పాల మీద మేగడ వస్తుంది. ఆ పాల మీద మేగడిని మనం పెరుగు పెట్టి తోడు పెడితే, మజ్జిగ కానీ తోడు పెడితే పెరుగు మీద మేగడ అవుతుంది. దాన్ని మజ్జిగలో వేసి కవ్వంతో చిలికితే వెన్నపూస వస్తుంది. ఆ వెన్నపూసను కాస్తే 15-20 ఏళ్ళకు వాసన వస్తుంది. పలానా వాళ్ళు ఇంట్లో నెయ్యి కాసుకుంటున్నారనే విషయం అందరికీ అర్థమవుతుంది, అంత కమ్మటి వాసన వస్తుంది. అలానే దాంతో ఒక సున్నుండ చేసిన ఒక పచ్చట్లో తిన్నా దాని టేస్టే వేరు. ఇప్పుడు వస్తున్నాయి ప్యాకెట్ తీసి ముక్కు దగ్గర పెట్టినా సరే వాసన రాదు, నెయ్యి వాసన రాదు. దానికి జస్ట్ మనం అది నెయ్యి అని చెప్పడానికి ఒకే ఒక్క ఆధారం, ఆ ప్యాకెట్ మనం కొన్న ప్యాకెట్ మీద నెయ్యి అని రాసి ఉంటుంది కాబట్టి అది నెయ్యి అంతే. అంటే ఏంటి అసలు నెయ్యి ఎలా ఉంటుంది? ఒరిజినల్ నెయ్యి పూస పూసగా ఉంటుంది. ఇది ఎలా ఉంటుంది? మెత్తగా మైదాపిండి పిసికినట్టు ఉంటుంది. అంటే ఇది నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది తెలుసండి? నెయ్యి ఇలాంటి ప్రాసెస్లు రావాల్సి వస్తే ఏకంగా పాల నుంచే తీసేస్తున్నారు, పాల నుంచే విడగొట్టేస్తున్నారు. ఇదేం ప్రాసెస్ అంటే ప్రకృతి మనకు చెప్పిన దానికి భిన్నంగా చేస్తున్నాం. ఆరోగ్యాలు పాడవక ఏమవుతాయండి? ప్రకృతి నుంచి దూరంగా జరిగితే ఆరోగ్యాలు పాడవక ఏమవుతాయి? నిజానికి డయాబెటీస్ ప్రపంచమంతా భయపడి గజగజలాడిపోయే డయాబెటీస్, దీనికి కారణం ప్రకృతి నుంచి దూరం అవటమే. ఎప్పుడైతే నెయ్యి మనిషి నుంచి దూరం అయిందో, నెయ్యి మనిషి నుంచి దూరం అయిందో అప్పుడు మనం నెయ్యికి ప్రత్యామ్నాయంగా ఆహారాలు మూడు ఉంటాయండి, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫ్యాట్. మనం జాగ్రత్తగా గుర్తుంచుకోండి, శరీరానికి కావాల్సింది మీరు ఫ్యాట్ తిన్నారా, కార్బోహైడ్రేట్ తిన్నారా, ప్రోటీన్ తిన్నారా కాదు. నాకు ఉదాహరణకి నా బిఎంఆర్ 2000 క్యాలరీలు అనుకోండి, నాకు కావాల్సింది క్యాలరీలు. ఒక పాలనో నీళ్ళనో లీటర్లలో లెక్కేస్తాము, అలానే ఒక వెయిట్ని కేజీలలో లెక్కేస్తాము, మనిషి శక్తిని క్యాలరీలు లెక్కేస్తాం. నాకు ఇన్ని క్యాలరీ శక్తి కావాలంటే ఆ శక్తి ఎక్కడి నుంచైనా రానివ్వండి, అది కార్బోహైడ్రేట్ నుంచైనా ఫ్యాట్ నుంచైనా ప్రోటీన్ నుంచైనా పర్లేదు.
ప్రోటీన్ నుంచి వచ్చిన, కార్బోహైడ్రేట్ నుంచి వచ్చిన ఫ్యాట్ ఏమవుతుందంటే అది త్వరగా బ్లడ్లో కలిసిపోతుంది, ఇమ్మీడియట్గా కన్జ్యూమ్ కలిసిపోతుంది. అంటే ఉదాహరణకి మీరు 7 గంటలకి కార్బోహైడ్రేట్ టిఫిన్ చేశారనుకోండి, ఒక 6 ఇడ్లీ తిన్నారు, కార్బోహైడ్రేట్ టిఫిన్ 500 క్యాలరీలు అది. జస్ట్ మీరు 7 చేస్తే 9:30 కల్లా అరిగిపోతుందండి, కంప్లీట్ బ్లడ్లో కలిసిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే 9:30కి మీకు ఆకలి శక్తి కోల్పోతారు మీరు. అందుకని చచ్చినట్టు మీరు ఇంకొకసారి తింటారు, ఒక కాఫీనో ఇంకో చక్కెడమో లేకపోతే ఇంకోటి తింటారు, అది కూడా వెంటనే అరిగిపోతుంది. ఇలా కార్బోహైడ్రేట్ తినటం వలన వెంటనే అరగటం వలన ఏం చేస్తామంటే రోజు మొత్తంలో మనం పొద్దున 7 దగ్గర నుంచి రాత్రిపూట 9 వరకు తినే టైం అనుకుంటే ఒక 10 సార్లు తినాల్సి వస్తుంది, తినాల్సి చచ్చినట్టు వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి మానసిక బలహీనత కాదండి, అవసరం. మీరు అలా తినకపోతే పడిపోయే పరిస్థితి వస్తుంది, నీరసం వస్తుంది. అందుకని మనం తింటున్నాం. మనమేమి బలహీనతకుండి ఆ 10:00కల్లా కాఫీ పడకపోతే అది వ్యసనం కాదు, వ్యసనం కాదు, అవసరం. కార్బోహైడ్రేట్ మైలేజ్ అలాంటిది, తొందరగా రక్తం కలిసిపోతుంది. ఇప్పుడు ప్రోటీన్ తీసుకున్నాం అనుకోండి, దీని మైలేజ్ ఎక్కువ. మీరు అదే 500 క్యాలరీలు కనుక మీరు ప్రోటీన్ తీసుకుంటే పొద్దున 7 గంటలు తింటే టిఫిన్ మధ్యాహ్నం 12 దాకా మీకు శక్తి కోల్పోరు.